బోర్ కొట్టి ఏం చేయాలో అర్థం కావట్లేదా? అయితే shuffle my life అనే అప్లికేషన్ని, ఆండ్రాయిడ్ అప్లికేషన్ని ట్రై చేయండి. ఇది మనకే ఎప్పటికప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ టాస్కుల్ని అందిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనకి టౌన్లోకి వెళ్ళేసి ఏదైనా ఆన్గోయింగ్ ఈవెంట్లోకి జాయిన్ అవ్వమని చెప్పేసి సజెస్ట్ చేస్తూ ఉంది. సో ఇలాగ మనం స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే కనుక డిఫరెంట్ డిఫరెంట్ టాస్కులు మనకి చూపించబడుతూ ఉంటాయి. సో అవి మనకి ఫ్రీగా చేయదగ్గవా, లేకపోతే కనుక ఎంత అమౌంట్ ఖర్చు అవుతుందా, అలాగే ఎంత టైం అనేది మనకి ఆ పర్టికులర్ టాస్క్ చేయడానికి సరిపోతుంది అన్నది మనకి ఇది చూపిస్తూ ఉంటుంది. జస్ట్ కొంత ఖాళీ టైం దొరికేసి ఆ పర్టికులర్ టైంలో ఏం చేయాలో అర్థం కాని వాళ్ళకే కొన్ని సజెషన్స్ ఇవ్వడం కోసం మనకి ఈ పర్టికులర్ అప్లికేషన్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ సజెషన్స్ని ఇది మనకి అంటే మనకి స్క్రోల్ చేస్తూ ఉండే కొద్దీ కొత్త కొత్త టైం పాస్ ఐడియాస్ని ఇది మనకి ప్రొవైడ్ చేస్తూ ఉంటుంది. సో ఖచ్చితంగా టైం పాస్ కాక బోర్ కొట్టేవాళ్ళు ఈ పర్టికులర్ అప్లికేషన్ని ట్రై చేయొచ్చు.